నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా విదేశీయులు భారతదేశంలో వ్యాపారం చేస్తూ ఉంటే భారతదేశపు చట్టాల్ని గౌరవించాలి, వ్యాపారం ఏం చేస్తున్నారో చెప్పాలి, లెక్కలు చెప్పాలి. ఇదే విషయాన్ని గౌరవ అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పింది. ఒక విదేశీయుడు మన దేశంలో వ్యాపారం చేస్తున్నాడు. ఆయన Ryan Chow versus State of AP. ఆయన లెక్కలు చెప్పడం మానుకున్నాడు. ఎన్నిసార్లు లెక్కలు చెప్పమని అడిగినా చేయకపోతే పోలీసు వాళ్ళు అతను అరెస్ట్ చేశారు. అతను బెయిల్ పిటిషన్ ఫైల్ చేశాడు అలహాబాద్ హైకోర్టులో. ఇది సింగిల్ జడ్జి జస్టిస్ అజయ్ భట్ దగ్గరికి వచ్చింది. ఈ బెయిల్ పిటిషన్ తిరస్కరించారు సదరు జడ్జి గారు. కారణం ఏంటంటే, ఇట్లా విదేశీయుడు మన భారతదేశంలో వ్యాపారం చేస్తూ లెక్కలు చెప్పమంటే చెప్పనంటున్నాడు, ఇట్లా మన చట్టాన్ని గౌరవించట్లేదు, మన లాని గౌరవించట్లేదు, అటువంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వడం ఏంటి అని అతని బెయిల్ పిటిషన్ని తిరస్కరించారు. దీన్ని బట్టి తెలిసేదేంటి? ఎవరైనా విదేశీయులు మన దేశంలో వ్యాపారాలు చేస్తుంటే మన దేశపు చట్టాల్ని గౌరవించాలి, మన దేశంలో లెక్కలు చెప్పాలి. అంతేగాని నేను విదేశీయుణ్ణి, ఈ భారతదేశ చట్టాలు నాకు లెక్కలేదు, నేను లెక్కలు చెప్పను అని అనడానికి వీలు లేదు. Thank you.